నా పేరు గంగాధర మల్లేశం. నా ఊరు గంగాధర, మండల్ గంగాధర, డిస్టిక్ కరీంనగర్. నేను గత 15 సంవత్సరాల క్రితంలో 94 సర్వే నెంబర్లో నేను 34 గుంటలన్నర అబ్దుల్ గఫూర్ అనేటాయన, ఓలి మహమ్మద్ కొడుకు, నాకు భూమి అమ్మడం జరిగింది. వాళ్ళు ఓలి మహమ్మద్ అనేటోళ్ళు ఇద్దరు అన్నదమ్ములు. ఇద్దరు అన్నదమ్ములలో ఒక ఆయన నాసర్ మహమ్మద్. నాసర్ మహమ్మద్కు ఇద్దరు భార్యలు, ఆయనకు కొడుకులు లేరు. అన్న కొడుకును సాదుకున్నాడు. అన్న కొడుకును సాదుకున్నాడు. అన్న కొడుకును సాదుకుంటే వాళ్ళకు ఉండబడ్డ భూమి 94 సర్వే నెంబర్లో 34 గుంటలన్నరనే ఉంటుంది. నా 34 గుంటలన్నర ఓలి గఫూర్ అని నాకు అమ్మిండు. నాకు పట్టా అయింది. కానీ పాస్బుక్ ఆన్లైన్ చేస్తలేదు. విరాసత్తు చేయడానికి నన్ను ఇబ్బంది పెడుతుంది. ఏ ఎంఆర్ఓ అయినా, ఇప్పుడు వచ్చిన ఎంఆర్ఓ గురించి నేను పోయి మొన్న గంగాధర మండలం. ఈ 94 సర్వే నెంబర్లో నాకు ఉండబడ్డ భూమి నాకు అమ్మినోళ్ళు ఎప్పుడు వచ్చినా కానీ కలెక్టర్ గారికి కూడా నేను పిటిషన్ ఇచ్చిన, ఇంతకుముందు ఆర్డర్ తీసుకొచ్చిన, ఎన్ఓసి తీసుకొచ్చిన ఇనాం ల్యాండ్ అయితే. అది అయినాకనే నేను రిజిస్టర్ చేయించుకున్నా. 2012 డిసెంబర్ 27 తారీఖు నాడు రిజిస్టర్ అయింది. అన్నీ అయినా కానీ నాకు విరాసత్తు చేయమంటే చేస్తలేరు. రాజేశ్వర్ మేడం ఉండి అప్పుడు ఎంఆర్ఓ గారు నాకు పోస్టింగ్ ఇచ్చింది. పోస్టింగ్ ఇచ్చింది కాబట్టి దాని మీదకి మోకా మీదకి పోతున్నా. గత 10 సంవత్సరాల నుంచి ఎవరు దున్నలే, నేను దున్నలే, నాకు అగరేషోడు ఆయనే నజీర్ అనేటైనా దున్నలే. కాకపోతే ఈ 4-5 సంవత్సరాల నుంచి వాళ్ళు విరాసత్తు చేయించుకొని పాసుబుక్ సృష్టించి, ధరణిలో పాసుబుక్ సృష్టించి నన్ను మోక మీదకి రానియకుండా నన్ను ఇబ్బంది పెడుతున్నారు. 10 మందిని తీసుకొచ్చి ఎప్పుడు లొల్లి చేసుడు, దౌర్జన్యంగా నన్ను కొట్టడం, నన్ను చంపేస్తామని బెదిరియడం జరుగుతుంది. కాబట్టి ఆ భయభ్రాంతులకు గురై నేను సైడ్ మీదకి వెళ్ళడం లేదు. ఇప్పుడు నాకు అన్ని కరెక్ట్ కాగితాలు, పేపర్ కరెక్ట్ ఉన్న రోజే నేను మోక మీదకి వెళ్ళిపోతా అని చెప్పని ఎంఆర్ఓ మేడం గారు జరిగితే, ఎంఆర్ఓ మేడం ఉండి ఏమన్నదంటే, నువ్వు రేపు రాపోయా, ఎల్లుండి రాపోయా అనుకుంటా 3 రోజుల నుంచి తిప్పి ఏమి ఇస్తావు అని అడగడం జరిగింది. ఎందుకు మేడం, నేను కొన్నా కదా, నేను ఎందుకు పైసలు ఇవ్వాలంటే, నీకు పైసలు 1,00,000 రూపాయలు ఇస్తేనే నేను నీకు విరాసత్తు చేసి నీకు పాస్బుక్ ఇప్పేయగలుగుతా అని చెప్పని మేడం గారు నన్ను అడగడం జరిగింది.
మేడం పేరు ఏం పేరు? ఏం పేరు మేడం పేరు?
అనుపమ మేడం, అనుపరావు మేడం.
చూపెట్టు, చూపెట్టు అది.
చిన్న పాపను ఉన్నది. ఆయనకు రెండు సార్లు యాక్సిడెంట్ అయింది. ఆయన ఒక పాప లెక్కనే. మాకు ఆధీనం ఏం లేదు. మాకు ఆ భూమి రాకపోతే మేము, నా పాప గిట్ట వస్తా, ఆయన ఇంత తాగుతాడు, మేము ఇంత తాగుతాం. ఆ ఎంఆర్ఓ ఆఫీస్ ముంగట్టి చచ్చిపోతాం. కావాలి.